అందరికీ నమస్తే. నేను మిమ్మల్ని ఎల్లప్పుడూ విసిగించే మీ ఆనందం. జూలై 1, 2024 దిన మా పాఠశాలలోని ఆంగ్ల ఉపాధ్యాయులు శ్రీ పుండరీకాక్షయ్య గారి జన్మదినోత్సవం. చుక్కల చొక్కా వేసుకుని వచ్చారు. తెలుగు మాస్టర్తో ఈవినింగ్ ఏంటి రిటైర్మెంట్ పైన పాట అని ఆశ్చర్యంగా అన్నారు. అది పాటో గేయమో కవితో నాకు తెలియదు, కానీ రాసింది నేనే కాబట్టి ఏ మీ చుక్కల చొక్కా పైన పాట రాయమంటారా అని అడిగాను సరదాగా. చొక్కా పైన పాట, సరే అనుకుంటూ ఆయన బయటికి వెళ్ళిపోయారు. వచ్చే లోపున 10 నిమిషాల్లో ఒక 4 వాక్యాలు రాసి తిరిగి రాగానే వినిపించాను. ఆయన కోసం కదా, బాగుందన్నారు. బాగుంది అనే పదం నన్ను ఊరికే ఉంచుతుందా? 10 నిమిషాల్లో మరికొన్ని వాక్యాలు రాసి చరణంలాగా పూర్తి చేశా. అదే ఇప్పుడు, ఎందుకంటే ఆయన బర్త్డే ఈరోజే కాబట్టి ఎలాగైనా మీకు ఏంటి ఏంటి గోల, ఆనంద గోల అని చెప్పి అనిపించినా మేము విసిగించడమే నా గోల్ కాబట్టి మీరేమనుకున్నా నేను పాడేస్తున్నా. Be brave to listen. మా పుండరి చొక్కా అది చుక్కల చొక్కా, బర్త్డేకి వేశారు ఆ చొక్కా ఎంచక్క. మా పుండరి చొక్కా అది చుక్కల చొక్కా, బర్త్డేకి వేశారు ఆ చొక్కా ఎంచక్క. చొక్కా అతని అందాన్ని పెంచిందనుట పక్క, అలానే పాడగానే నాటారు స్కూల్లో మొక్క. చొక్కా అతని అందాన్ని పెంచిందనుట పక్క, అలానే పాడగానే నాటారు స్కూల్లో మొక్క. మా పుండరి చొక్కా అది చుక్కల చొక్కా. జూలైలో పుట్టిన గాని జూలై తనము లేదు, విద్యార్థులు ఎవరైనా గాని కోపము ఎన్నడూ చూపేది లేదు. జూలైలో పుట్టిన గాని జూలై తనము లేదు, విద్యార్థులు ఎవరైనా గాని కోపము ఎన్నడూ చూపేది లేదు. ఎప్పుడు నవ్వుతూ ఉంటారు గాని తప్పును గుర్తిస్తే ఒప్పేది లేదు. పెద్దరికంగానే ఉంటారు గాని మాట మార్చడం కనబడలేదు. ఎప్పుడు నవ్వుతూ ఉంటారు గాని తప్పును గుర్తిస్తే ఒప్పేది లేదు. పెద్దరికంగా ఉంటారే గాని మాట మార్చడం కనబడలేదు. అందరి అభిమానం కాంక్షిస్తారు నిక్కచ్చిగా మాట్లాడే కాక్షయ్య సారు. అందరి అభిమానం కాంక్షిస్తారు నిక్కచ్చిగా మాట్లాడే కాక్షయ్య సారు. చక్కని చుక్కల చొక్క నేడు ధరించారు, బర్త్డే బాయ్ అనిపించేలా కనిపించారు. చక్కని చుక్కల చొక్కా నేడు ధరించారు. బర్త్డే బాయ్ అనిపించేలా మాకు కనిపించారు. Happy day, happy day, happy day, నేడే పుండర్ sir birthday. Happy day, happy day, happy day, నేడే పుండర్ sir birthday. Happy day, happy day, happy day, నేడే పుండర్ సార్ బర్త్డే. నేను రాసిన మెనీ సాంగ్స్లో ఇది ఒక మినీ సాంగ్. ఇలా పాటలతో, మాటలతో, పాఠాలతో ఎల్లప్పుడూ మిమ్మల్ని విసిగించే మీ ఆనందం <laughs> ఈ ఆనందం. అందరికీ నమస్తే, ధన్యవాదాలు.